You sir, thank you sir.
So మీకు ఆ, ఎక్కువ అప్రిషియేషన్స్ ఎలా వచ్చాయి? ప్రొడ్యూసర్గా వచ్చాయి, సినిమా చేసిన తర్వాత లిరిక్ రైటర్గా వచ్చాయి ఇంకా?
Sir ప్రొడ్యూసర్గా అయితే ఇంకా ఏం రాలేదు. సాంగ్ రిలీజ్ అయినప్పటి నుంచి చాలా వరకు నా ఫ్రెండ్స్ సైడ్ నుంచి కావచ్చు, ఫ్యామిలీ సైడ్ నుంచి కావచ్చు, అండ్ మా అంటే నా సర్కిల్లో ఉండే వాళ్ళు కూడా సో ఈ టైప్ ఆఫ్ యాంగిల్ కూడా ఇంకొకటి ఉంది అనే ఒక ఉద్దేశంతో అప్రిషియేషన్స్ అయితే చాలా బాగా వచ్చాయండి.
ఓకే
నేను కూడా అంటే లైక్ నాకు కొత్త ఎక్స్పీరియన్స్ లాగా అనిపించింది.
రైట్,
ఇప్పటిదాకా ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే రాలేదన్నట్టు. సో సడన్గా ఆల్ ఆఫ్ సడన్ మార్కెట్లోకి సాంగ్ రావడము, అది కొంచెం పాజిటివ్ బజ్ క్రియేట్ చేయడము, సో నాకు కొంచెం మంచిగా అనిపించింది బాగా.
ఓకే, ప్లస్ రైట్. ఎట్లా ఈ సాంగ్ అంటే ముందే మీరు గతంలో రాసుకుని ఉన్నారా, లేదంటే ఈ సినిమా వచ్చాక?
అంటే నే- అంటే బేసిక్గా నేను ఎడి నా ఎడ్యుకేషన్ టైంలో లిరిక్ రైటర్గా ట్రై చేద్దాం అనుకుంటాను. అంటే లైక్ ఆ ట్రయింగ్స్లో ఉన్నప్పుడు కొన్ని సాంగ్స్ అలా రాసి పెట్టుకొని ఉండేవాటిని.
ఓకే ఓకే
సో ఆ టైంలో కుదరలేదు.
ఓకే,
సో ఈ సినిమాలో కుదిరింది అంతే.
సూపర్ అండి, సూపర్ నిజంగా. సరే, మొత్తానికంటే ప్రతి లిరిక్ రైటర్కి సాంగ్ రాసే ముందు ఒక ట్యూన్ అనుకోవటం, తనకంటే ఒక ఓన్ ట్యూన్లో రాయటం అనేది జరుగుతూ ఉంటుంది.
సార్
మీరు ఎలా అంటే సుభాష్ ఆనంద్ గారు ట్యూన్ ఇచ్చాక దీన్ని, అంటే మీరు ఇచ్చిన సాంగ్ ఆయన ట్యూన్ సెట్ చేశారా, ఎట్లా ఏం చేశారు?
సార్ యాక్చువల్గా యాక్చువల్గా నేను అంటే నేను హమ్ చేసిందే సుభాష్ ఆనంద్ గారికి ఇచ్చానండి.
ఓకే,
సో ఆయన ఒక టూ త్రీ వర్షన్స్ చేశారు. సో బే ఫైనల్గా మేము ఫస్ట్ అనుకున్నదే ఫైనలైజ్ చేసుకొని, సో ట్యూను కమ్ లిరిక్ మొత్తం నా సైడ్ నుంచి వెళ్ళింది అన్నకి. సో నేను అంటే బట్ నేను ఇచ్చింది టెన్ పర్సెంట్ అయితే నైంటీ పర్సెంట్ అన్నే హైలైట్ చేశాడు బాగా.
రైట్
సో మ్యూజిక్ చాలా బాగా, ఒక ఓన్లీ సాంగ్ అనే కాదండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాది మేకింగ్ అయితే రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ సినిమాని తీసుకెళ్ళింది సుభాష్ గారు అనేది.
రైట్ అండి, మ్యూజిక్ కూడా చా చాలా బాగుంది.
చాలా వరకు సినిమా మొత్తం అంటే ఒక లైవ్ నడుస్తుందంటే ఆయనతో.
రైట్, టీజర్లో కూడా అది కనపడుతుంది, చాలా బాగుంది. ఫ్యూచర్లో మేబీ అంటే డైరెక్టర్లు కథ పట్టుకుని మీ దగ్గరికి వస్తారా, మా కథలో ఒక సాంగ్ రాయండి అని మీ దగ్గరికి వస్తారా చూద్దాం.
చూద్దాం, వస్తారు సాంగ్ ఏమో వస్తారు.
Right sir, okay.
Buy one get one.
Right, Dhanush గారు ఈ విషయానికి వస్తే, సో రియల్ స్టార్ శ్రీహరి గారి ఫ్యామిలీ నుంచి వస్తున్న మరొక హీరో మీరు. సో గతంలో తంత్ర సినిమాలో ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో వచ్చారు బ్లాక్ మ్యాజిక్ మీద. ఇప్పుడు కూడా ఈ సినిమాలో thank you dear సినిమాలో టీజర్ చూస్తుంటే ఇది కూడా ఒక డిఫరెంట్ కాన్సెప్ట్. అంటే లవ్ ఉంది, లవ్ ఉంటూనే ఏదో సస్పెన్స్ ఉంది, సంథింగ్ is different అనేది టీజర్లో అర్థమవుతుంది.
అవునవును.
సో డిఫరెంట్ కథలు సెలెక్ట్ చేసుకోవడంలో మీరు పర్ఫెక్ట్ అని ఈ సెకండ్ సినిమాతో ప్రూవ్ అయింది.
అంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఏంటంటే నా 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 దగ్గరికి వస్తున్నాయి అనమాట ఇలాంటి స్టోరీస్ ఇవన్నీ కూడా. సో తంత్ర చేశాక నాకు కొంచెం మ- బాగానే మంచి పే లైక్ నోటీస్ అయ్యాను బాగానే.
ఓకే.